జై శ్రీమన్నారాయణ. Sudarshanavani Paripurna Vastu కార్యక్రమానికి స్వాగతం. చాలామంది నేను చూస్తూనే ఉంటాను, గృహ నిర్మాణాలు చేసిన తర్వాత రిజల్ట్ వస్తాయా లేదా రిపేర్లు చేశాకంటారు. మనం జాగ్రత్తగా చెక్ చేయించుకొని సరైన వాస్తు నిపుణులతో మనం రిపేర్లు చేయించుకొని ఆ డిగ్రీస్ ప్రకారంగా అనాలిసిస్ చేసి చేస్తే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. అయితే కొంతమంది ప్రశ్నిస్తుంటారు, మీ యూట్యూబ్ ఛానల్లో సుదర్శనవాణిలో మీరు ఎవరిది కూడాను అయిపోయిన వాళ్ళవి రిజల్ట్ వచ్చిన వాళ్ళు చెప్పరు ఎందుకంటే సార్ అంటారు. చెప్పచ్చు, ప్రాబ్లం లేదు. చాలామంది ఉంటారు కదా, ఇరవై నాలుగేళ్ల నుంచి ఎంచితే సుమారు వేలల్లోనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళ ద్వారా వాళ్ళ ద్వారా నాకు కాల్స్ వస్తూనే ఉన్నాయి, రిఫరెన్సులు బాగా ఉన్నాయి. కానీ దానికి ఏంటంటే యజమాని అనుమతి కావాలి. మన ఇష్టం వచ్చినట్టుగా నేను వీడియో తీసుకుంటానంటే అది బాగుండదు. విత్ పర్మిషన్ ఉండాలి. వాళ్ళ యజమాని అంగీకరిస్తే నేను ఎప్పుడన్నా ఒకసారి అంగీకరిస్తున్నారు, వాళ్ళ వీడియోలు పెడుతున్నాను. అట్లాగే ఇక్కడ జాగ్రత్తగా చూస్తే ఇది ఒకటి హైదరాబాద్ నగరంలో పరిసర ప్రాంతాలలో ఒక గృహం రిపేర్ చేసాము. సుమారుగా నాలుగు సంవత్సరాలు అయింది. కోవిడ్ తర్వాత చేసినట్టు గుర్తు నాకు, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో. ఇది నాలుగో సంవత్సరము పుట్టపాకలో చేశాము. ఇది చేసి ఖర్చు పెట్టారు అప్పట్లో ఐదారు లక్షలు పాపం ఖర్చు పెట్టి చాలా ఇబ్బందులు పడ్డారు. రిపేర్లు చేశారు. చేసిన తర్వాత చక్కగా దేవుడి దయతో బాగుంది. అప్పటి నుంచి వాళ్ళు ఫాలో అవుతున్నారు. అప్పటి నుంచి వాళ్ళు ఫాలో అవుతూ ఫాలో అవుతూ ఇప్పటి వరకు కూడా నువ్వు వాళ్ళ తరఫున కొన్ని ఇళ్ళు చూసినాను, కొన్ని రిపేర్ చేసినాను, కొన్ని ప్లాన్లు ఇచ్చినాను. ఇప్పుడు వాళ్ళు మళ్ళీ హైదరాబాద్ నగరంలోనే ఒక ఇల్లు కట్టడానికి సంప్రదించారు. మళ్ళీ దా ఒక ఇల్లు కట్టడానికి సంప్రదించారు. వాళ్ళు హైదరాబాద్లోనే ఒక స్థలం తీసుకున్నారు, ఒక మూడు వందల గజాలు. దానిలో మంచి ఇల్లు కడతానికి మళ్ళీ సంప్రదించారు. హైదరాబాద్లో అసలు ఇల్లు లేదండి, కడదామని. ఒకసారి వాళ్ళ మాటల్లో విందాం.
ఇల్లు రిపేర్ చేయకముందుకు చాలా కష్టాలలో ఉన్నాం. రిపేర్ చేసిన తర్వాత సాటిస్ఫై. ఎప్పటి నుంచి గురువు గారినే ఫాలో అవుతున్నాం.
Sudarshanavani Paripurna Vastu YouTube channel videos చాలామంది మాకు నోటిఫికేషన్ రావట్లేదు అంటున్నారు. కానీ నేను ప్రత్యేకంగా ఏ వీడియోలో కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పట్లేదు కాబట్టి ఈ వీడియో ప్రత్యేకంగా తీస్తున్నాము. మన సుదర్శనవాణి ఛానల్ని యూట్యూబ్లో కానీ, ఇన్స్టాలో కానీ, ఫేస్బుక్లో కానీ ఫాలో అవ్వటం కానీ, సబ్స్క్రైబ్ చేయటం కానీ చేస్తూ అందరికీ కూడా ఫార్వర్డ్ చేస్తుంటే మన సుదర్శనవాణి ద్వారా వచ్చే వాస్తు వీడియోలు అందరికీ కూడాను అందజేసే అవకాశం ఉంటుంది. మనం నియమాలు పాటించడమే కాదు, మంచి మంచి వీడియోలు అన్నీ కూడాను మనం ఇతరులకు కూడా ఫార్వర్డ్ చేద్దాము. జై శ్రీమన్నారాయణ.